మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
మగవాళ్ళలో అంగస్తంభన ప్రాబ్లం ఉందని ఎలా గుర్తించాలి? హలో వ్యూవర్స్, నేను doctor Rahul Reddy from Androcare Andrology Institute. మనము ఈరోజు ఒక డిఫరెంట్ టాపిక్ గురించి మనం ఈరోజు డిస్కస్ చేసుకుందాం. చాలామంది మగవాళ్ళకి, సార్ నాకు అసలు అంగస్తంభన ప్రాబ్లం ఉందా లేదా, నాకు ఎందుకో డౌట్ వస్తుంది, నేను చేయగలుగుతానా లేదా అన్న డౌట్తో చాలామంది వస్తుంటారు క్లినిక్కి. ముఖ్యంగా పెళ్లి కాని వాళ్ళు పెళ్లి కాని వాళ్ళు ఎప్పుడూ కూడా సెక్షువల్గా ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళు, ఎప్పుడూ కలవని వాళ్ళు, వాళ్ళు జనరల్గా ఇలాంటి డౌ ఇలాంటి డౌట్తో వస్తూ ఉంటారు. ఎందుకంటే నాకు కొంతమంది ఏం చెప్తారు, డాక్టర్ గారు నాకు తెల్లవారుజామున గట్టిపడుతుంది, కానీ ఇది గట్టిపడినంత సరిపోతుందా, అది నేను సెక్స్లో కలవడానికి సరిపోతుందా, లేకపోతే అది నాకు మెత్తగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే అది వేరే వాళ్ళతో కంపేర్ చేసుకొని చూసుకునేది కాదు. చాలామంది ఏం చేస్తారంటే కేవలం పార్న్ మూవీస్తో కంపేర్ చేసుకుని చూసుకుంటారు. సో ఇలాంటి వాళ్లకు జనరల్గా దీన్ని హార్డ్నెస్ టెస్టింగ్ డివైస్ అని ఉంటుంది. అంటే hardness erection hardness tester device అని ఉంటుంది. అది ఇలా ఉంటుంది. సో ఇది మనకు జనరల్ ఏంటంటే ఇది హార్డ్నెస్ టెస్టర్ అంటాం. ఇప్పుడు చూడ్డానికి, ఇప్పుడు మనం దీన్ని చూపించడానికి ఏంటంటే మనము సైజు గురించి మనం మాట్లాడట్లేదు, లెంత్ గురించి మాట్లాడట్లేదు. ఈ డివైస్ కేవలం ఎంత హార్డ్నెస్ ఉండాలి అనే దాని గురించే మనము ఈ డివైస్ మనకు చెప్తుంది. ఇప్పుడు ఈ ఫోర్ కనిపిస్తున్నాయి కానీ ఇవన్నీ సిలికాన్ మెటీరియల్స్. అంటే పెనిస్ ఎలా ఉంటుంది, న్యాచురల్గా ఏ హార్డ్నెస్లో ఉంటుందో, ఎలా ఉంటుంది అనేది గ్రేడింగ్ సిస్టమ్ ఉంటుంది. దీన్ని గ్రేడ్ వన్ అంటాము, దీన్ని గ్రేడ్ టూ, దీన్ని గ్రేడ్ త్రీ, గ్రేడ్ ఫోర్. ఎలా డిఫరెన్షియేట్ చేస్తారు అంటే నార్మల్గా మేము మా దగ్గరికి పేషెంట్ వచ్చినప్పుడు ఎరెక్షన్ ఎంత హార్డ్నెస్ వస్తుంది అని ఇలా టచ్ చేసి చెప్పండి. దీంట్లో ఇప్పుడు ఇలా దీన్ని ప్రెస్ చేసినప్పుడు ఈజీగా సాఫ్ట్గా కనిపిస్తుంది కదా. అలాగే ఇప్పుడు దీన్ని కొంచెం ఇలా అనుకని ఈజీగా బెండ్ అయిపోతుంది. సో దీన్ని గ్రేడ్ వన్ ఎరెక్షన్స్ అంటాం. ఈ గ్రేడ్ వన్ ఎరెక్షన్స్ అనేవి మనకు కలవడానికి సరిపోదు, ఎందుకంటే ట్రై చేసేటప్పుడంతా పెనిస్ ఇలా బెండ్ అయిపోతూ ఉంటుంది. సెకండ్ ఇది గ్రేడ్ టూ ఎరెక్షన్. దీనికన్నా కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది. ఈ స్ట్రెంగ్త్ కన్నా చూస్తే ఇది కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది. బట్ దీంట్లో కూడా అంతే, ఇక్కడ ఇక్కడ కొంచెం హార్డ్గా ఉంది, దీంతో కంపేర్ చేసుకుంటే దీంతో హార్డ్గా ఉంటుంది, కానీ ఇది సేమ్ సాఫ్ట్గానే ఉంటుంది, ఇక్కడ బెండ్ అయిపోతూనే ఉంటుంది. సో ఓవరాల్గా చూసుకుంటే ఇది కూడా ఈజీగా బెండ్ అవుతూ ఉంటుంది.
ఈ రెండు, ఇది చాలా ఈజీగా బెండ్ అవుతుంది, ఇది కొంచెం. సో నార్మల్గా మనకు ఎంత ఉండాలి అంటే గ్రేడ్ త్రీ కానీ గ్రేడ్ ఫోర్ కానీ మినిమం ఉండాలి. అంటే మగవాళ్ళకి సెక్స్లో కలవడానికి కలి సరిపోయినంత ఎరెక్షన్ అంటే గ్రేడ్ త్రీ అన్నా ఉండాలి, గ్రేడ్ ఫోర్ అన్నా ఉండాలి. గ్రేడ్ త్రీలో ఏంటి, నార్మల్గా ఉన్నట్టు ఉంటుంది స్ట్రెంత్. ఇప్పుడు చూడండి, ఇక్కడ చూడండి, ఇది చూడండి, ఇదేమవుతుంది, ఇది బెండ్ అయిపోతుంది. ఇది ఏమవుతుంది, ఇది బెండ్ అవ్వట్లేదు. కానీ ఇక్కడ కొంచెం సాఫ్ట్, ఫోర్తో కంపేర్ చేసుకుంటే కొంచెం సాఫ్ట్, కానీ సెక్స్లో పార్టిసిపేట్ చేయడానికి సరిపోతుంది. కానీ కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకైతే, ఇప్పుడు కొత్తగా పెళ్ళైన వాళ్ళు అంటే యంగ్ ఏజ్లో ఉన్న వాళ్ళకు చాలా హార్డ్గా ఉంటుంది. జనరల్గా ఈ ఈ హార్డ్నెస్ ఉంటుంది, అంటే రాక్ హార్డ్ అంటాం, అంత హార్డ్నెస్ ఉంటుంది. కొంచెం ఏజ్ పెరిగే కొద్దీ హార్డ్నెస్ తగ్గుతుంది, న్యాచురల్గానే తగ్గుతుంది. ఇప్పుడు ఫిఫ్టీ సిక్స్టీ ఇయర్ ఇయర్స్ ఉన్న వాళ్ళకు మనం గ్రేడ్ ఫోర్ ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయము. వాళ్ళకి గ్రేడ్ త్రీ ఉన్నా కూడా వాళ్ళకి అది స్లోగా తగ్గుతుంది కాబట్టి, గ్రేడ్ ఫోర్ నుంచి గ్రేడ్ త్రీ స్లోగా తగ్గుతుంది కాబట్టి గ్రేడ్ త్రీ ఉన్నా కూడా వాళ్ళు పెనట్రేట్ చేయగలుగుతారు. అంటే పెనిస్ని హోల్డ్ చేసి స్లోగా పెనట్రేట్ చేయగలుగుతారు. కొన్ని కొంతమంది గ్రేడ్ టూ ఉన్నా కూడా పెనట్రేట్ చేయగలుగుతారు. కానీ యంగ్స్టర్స్కి ఈ హార్డ్నెస్ కానీ ఈ హార్డ్నెస్ లేకపోతే పెనట్రేషన్ ఇబ్బంది ఉంటుంది. సో ఇది ఏంటంటే ఈ ఎరెక్షన్ హార్డ్నెస్ టెస్టింగ్ సిస్టమ్ అనేది చాలా యూస్ఫుల్. కొన్నిసార్లు ఏ టెస్ట్ చేయకుండానే పేషెంట్ మీకు ఎంత హార్డ్నెస్ ఉంది అనగానే పేషెంట్ ఇది చూపించేసారు, నాకు దీ దీనికన్నా గట్టిగా ఉంది, దీనికన్నా గట్టిగా ఉందని చెప్తారు. అంటే దాని మీనింగ్ ఏంటంటే వాళ్ళకు ఉన్నది ఓన్లీ సైకలాజికల్ ప్రాబ్లమే, వాళ్ళకు మేజర్ ప్రాబ్లం లేదు అని అర్థం. ఒకవేళ ఇంత ఉండి కూడా ఇంటర్కోర్స్ అవ్వట్లేదు అనుకోండి, మనం నార్మల్గా అంతకన్నా మనం ఎరెక్షన్ ఇంప్రూవ్ చేయలేం. సో అది వాళ్ళ కేవలం భయం వల్లనో ఆ టైంలో సెక్స్ టైంలో కలిగే భయాన్ని పర్ఫార్మెన్స్ యాంగ్జైటీ అంటాం. అంటే నేను చేయగలుగుతానా లేదా, లేదా ఇంతకుముందు ఎప్పుడో ఫెయిల్యూర్ ఫెయిల్యూర్ అవ్వడం వల్ల నేను ఫెయిల్ అవుతానేమో అన్న భయంతో జరి వచ్చేదాన్ని పర్ఫార్మెన్స్ యాంగ్జైటీ అంటాం. సో ఇలాంటి వాళ్లకు grade three grade four erections ఉండి పర్ఫార్మెన్స్ యాంగ్జైటీ ఉందనుకోండి, అప్పుడు వాళ్ళని డిఫరెంట్గా ట్రీట్ చేస్తాం. అంటే సైకోజెనిక్ ఈడీ లాగా ట్రీట్ చేస్తాం. ఎవరికైతే గ్రేడ్ వన్ గ్రేడ్ టూ ఉందనుకోండి, అంటే గ్రేడ్ వన్ ఉంది అంటే చాలా వీక్గా ఉన్నట్టు, అంటే ఖచ్చితంగా వాళ్ళకప్పుడు బ్లడ్ వెజల్స్లో డ్యామేజ్ ఉన్నట్టు. సో ఈ గ్రేడ్ త్రీ గ్రేడ్ ఫోర్లో ఉన్నప్పుడు ఏమవుతుందంటే కొన్నిసార్లు, అంటే గ్రేడ్ త్రీ గ్రేడ్ టూలో ఉన్నప్పుడు కొన్నిసార్లు హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల కూడా అట్లా రావచ్చు, కొన్నిసార్లు vitamin D B twelve deficiency వల్ల కూడా అట్లా రావచ్చు. సో వాళ్ళకి మనకు పినైల్ డాప్లర్ చెయ్యాలా వద్దా అనేది దీంతోనే తెలిసిపోతుంది. నార్మల్గా ఎప్పుడైతే మనము ఎరెక్టైల్ డిస్ఫంక్షన్తో వస్తారో grade one grade two erection ఉందని కానీ జనరల్గా పినైల్ డాప్లర్ చేయిస్తాం. గ్రేడ్ టూ త్రీ ఫోర్ ఉందనుకోండి జనరల్గా చేయించాం. జనరల్గా only erectile dysfunction screening test చేస్తాం, దాంట్లో hormones, basic vitamin D, homocysteine ఇవే చేయిస్తాం.
సో వ్యూవర్స్, ఈరోజు దీని గురించి తెలుసుకున్నాం కదా, అంటే హార్డ్నెస్ ఎలా టెస్ట్ చేస్తారు డాక్టర్లు అనే దాన్ని బట్టి. సో ఇది ఇంకా మా క్లినిక్లో ఎలా యూజ్ అవుతుంది అంటే, కొంతమంది కొంతమందికి హార్ట్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, కొంతమందికి పినైల్ డాప్లర్ చేయకూడని వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళకు కూడా మనం పినైల్ డాప్లర్ చేయకుండానే వాళ్ళకి ఏ కేటగిరీలో ఫిట్ అవుతారు అనేది మనం దీంతో డిసైడ్ చేయొచ్చు. కొంతమందికి గ్రేడ్ వన్ ఉందనుకోండి, చెప్పగానే వాళ్ళు చూడగానే గ్రేడ్ వన్ అన్నారు, వాళ్ళకు పినైల్ డాప్లర్ చేయకూడదు అంటే సివియారిటీ ఎన్ని సంవత్సరాల నుంచి ఉందని అడుగుతాం. ఎక్కువ సంవత్సరాల నుంచి సివియారిటీ ఉంది అంటే డైరెక్ట్గా వాళ్ళకి మెడిసిన్స్ పనిచేయవు, డైరెక్ట్గా మనం వాళ్ళకి షాక్ వేవ్ థెరపీ సజెస్ట్ చేస్తాం. సో అలా మాకు డాక్టర్స్కి ఈ స్కేల్ అనేది చాలా ఈజీగా అర్థం, అంటే పేషెంట్ని పేషెంట్లో ఏ ప్రాబ్లం ఉంది అనేది ఈజీగా దీని ద్వారా మనం తెలుసుకోగలుగుతాం. ఓకే వ్యూవర్స్, మరొక వీడియోలో వేరే టాపిక్తో కలుస్తాను. Keep watching. Thank you.